రోజుకి 108 సార్లు thank you అని చెప్పడం ద్వారా మన మానవ జీవితంలో మార్పులు వస్తాయా? ఖచ్చితంగా వస్తాయి. అలా ఎవరు చెప్పి ప్రూవ్ చేశారు? సైంటిస్టులు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ అమెరికాలో ఉదయం నుంచి రాత్రి నిద్రపోయే వరకు ప్రతి దానికి thank you చెప్పి ఆయన నిద్రపోవటం ద్వారా ఆయనకు అంతులేని జ్ఞానాన్ని సైంటిస్ట్ గా ప్రపంచం మెచ్చుకునేలాగా అటువంటి తెలివితేటల్ని, అవకాశాలన్నీ తన చుట్టూ వచ్చేలాగా అనంత విశ్వశక్తి అంత గొప్పగా తనకి జ్ఞానాన్ని ఇచ్చింది. అమెరికాలో అనేక లక్షల మంది ఆయన ధనవంతులు చేశారు ఆల్బర్ట్ ఐన్స్టీన్. అలాగే అనేక మంది, చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళు. వీడియోలోకి వెళితే మనం ఈ రోజు చెప్పుకునే క్లాస్ ఏంటంటే thank you చెప్పడం. మన ఇండియాలో స్వతంత్ర సమరం ఆ సమయంలో గాంధీజీ గారు శాంతి మార్గాన్ని ఎన్నుకొని ఎవరు చనిపోకూడదు, రక్తపాతం ఉండకూడదు, అహింస మార్గం అంటే హింస అనేది ఉండకూడదు, భారతీయులలో ఎవరు కూడా చనిపోకూడదు అని ఆయన మంచి మార్గాన్ని ఎన్నుకున్నారు. అనేక మంది ఉన్నారు, పేర్లు చెప్తే చాలా ఉన్నాయి. అంటే వీళ్ళంతా చూడండి ఎన్నో కోట్ల మందికి ఆదర్శంగా నిలిచారు. హింస చేయటం మంచిది కాదు, విధ్వంసం సృష్టించడం మంచిది కాదు. ఎక్కడున్నా సరే, మన ఊర్లో ఉన్న, కాలనీలో ఉన్న, ప్రదేశంలో ఉన్న అక్కడ గొడవలు సృష్టించడం కానీ, సమాజానికి కీడు చేసే పనులు కానీ చేయకూడదు. వీలైతే మంచి చేయి, మంచి చేయటం ఇష్టం లేదా కామ్గా ఉండి నీకోసమన్నా కనీసం కృతజ్ఞతలు చెప్పుకో. ఎందుకని మనం thank you చెప్తేనే ఈ ప్రపంచంలో మన చుట్టూ ఉన్న ఈ భూమి మీద ఉన్నటువంటి జీవరాశులు, గాలి, నీరు, నిప్పు, మనలోని దైవశక్తి, కావలసిన డబ్బు, సంపదల, అవకాశాల వెల్లువ, ఆశీస్సులు అన్ని కూడా రావాలి అంటే ఈ ప్రకృతి నుంచి మనం గాలి పీల్చుకుంటేనే బతుకుతున్నాం, ఆ ప్రకృతిలో ఉన్న వాటర్ తాగితేనే బతుకుతున్నాం, ఆ ప్రకృతిలో పండే ప్రతి పంట, ఆ వరి, అన్నం, ఫ్రూట్స్, సమస్తం ఆకుకూరలు అన్నీ మనకి ఆ జీవరాశులు అన్ని ప్రకృతి నుంచే మనకి ఆ జీవరాశులు ఆహ్లాదకరమైనటువంటి ఆనందాన్ని కూడా ఇస్తున్నాయి. అంటే thank you ద్వారా అన్నీ మీకు అనుకూలంగా మారుతాయి. ఒకటే ఒక సత్యాన్ని ఆల్బర్ట్ ఐన్స్టీన్ తెలుసుకున్నారు, అది ప్రపంచానికి అందించారు. ఇక్కడ క్లాసెస్ గురించి చెప్పుకుంటే జూలై 27వ తారీఖు విజయవాడలో క్లాస్ ఉంది. అలాగే జూలై 20వ తారీఖు బెంగళూరులో మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. లైఫ్ చేంజ్ అవ్వటానికి, జీవితాన్ని అత్యద్భుతంగా తీర్చిదిద్దుకోవటానికి, ఎవరికైతే సాఫ్ట్వేర్ కంపెనీలో జాబులు రావట్లేదో, ఎవరైతే బిజినెస్ పెట్టాలనుకుంటే అవకాశాలు రావట్లేదో, అసలు ఏం పెట్టాలో పని చేయట్లేదు మైండ్, లేకపోతే లాస్ వస్తుంది ఏది పెట్టినా, కుటుంబంలో పరిస్థితులు బాగాలేదు, అంతకితం బాగా బతికిన వాళ్ళు ఇప్పుడు చాలా ఇబ్బందికరమైన స్థితిలోకి వచ్చేసారు, ఏది ట్రై చేస్తున్నా సరే ఫెయిల్ అయిపోతుంది. అది ఎందుకు జరుగుతుంది అంటే ఆ నెగటివ్ అనే కొండ వారి ఆత్మలో, సబ్ కాన్షియస్ మనసులో వారి ఆలోచనల ప్రకారం, చూసిన దాని ప్రకారం అది తీసుకోవడం ద్వారా అవి ఫ్రేమ్స్ కింద ఏర్పడిపోయి ఇప్పుడు ఏం చేసినా సరే మనకి పని అవ్వట్లేదు.
జాబ్ రావట్లేదు, బిజినెస్ చేద్దామన్నా ఛాన్సెస్ లేదు, అన్ని దారులు మూసుకుపోయి అంటూ ఉంటారు. ఒక మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయితే మనం భగవద్గీత ప్రకారం యద్భావం తద్భవతి, అంటే నీ ఆలోచనల ప్రకారమే నీ జీవితం ఉంటుంది. ఒక పవిత్రమైన గ్రంథంలో నీ ఆలోచనల ప్రకారమే నీ జీవితం ఉంటుంది. అంటే నువ్వే కర్త, కర్మ, క్రియ. నువ్వు నెగిటివ్ గా ఆలోచిస్తావా, అదెందుకు వస్తుంది, డబ్బు ఎందుకు వస్తుంది, అదెందుకు వస్తుంది, జాబ్ ఎందుకు ఇస్తారు నాకు, అసలు నన్ను ఎవరు ప్రేమించట్లేదని నెగిటివ్ గా మాట్లాడతావా, నీకు నచ్చిందా అని చెప్పేసి మన ఆత్మ భగవద్గీతలో చూడండి, ఎవరైనా చనిపోయినప్పుడు పెద్ద పెద్ద వాళ్ళు బ్యాక్గ్రౌండ్ లో ఆడియో రన్ అవుతా ఉంటది. ఏమని? ఆత్మ నశించదు, శరీరం నశిస్తుంది, ఆ శరీరం కాకుండా మరొక నూతన శరీరాన్ని ఎన్నుకుంటుంది. నీ ఆలోచనలు కూడా అదే ప్రింట్ తీసి విశ్వంలోకి పంపిస్తుంది. గ్రావిటీ కారణంగా కొండలాగా తిరిగి సైన్స్ ప్రకారం మళ్ళా దాన్ని నువ్వే ఆకర్షిస్తావు. అంటే నువ్వు నెగిటివ్ గా మాట్లాడుతున్నావు, ఈ ప్రపంచం నాకు వ్యతిరేకంగా ఉంది, ఎవరు మంచివాళ్ళు లేరు, ఈ పరిపాలన నచ్చలేదు, లేకపోతే ఈ వీళ్ళకి చెడ్డవాళ్ళు, చేసుకున్న అమ్మాయి మంచిది కాదు, అబ్బాయి మంచివాడు కాదు, ఇలా అంతా కూడా ఇవాళ మంచి వాళ్ళు ఎవరూ లేరు ఈ ప్రపంచంలో, ఎక్కడ అంతా చెడ్డే ఉంది అంటే, ఓహో నీకు చెడు నచ్చిందా, నీకు చెడు కావాలా, అలా అర్థం చేసుకుంటుంది ఆత్మ. దానికి యజమాని ఎవరు? మనమే. ఒక సిస్టమ్ ని ప్రెస్ చేస్తే అది ఆన్ అవుతుంది. నీ ఆత్మ నీకు సేవకురాలు. చెప్పండి ప్రభు అంటుంది. నువ్వేం చెప్తావు? మంచి చెప్తావా? మంచిని తీసుకొస్తుంది. చెడు చెప్తావా? నాకు నచ్చలేదు, డిప్రెషన్ గా ఉంది, సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, అసలు ఈ లవ్ ఫెయిల్ అయ్యాను, ప్రేమించిన వాడు మోసం చేశాడు, లేకపోతే ప్రేమించిన అమ్మాయి మోసం చేసింది, వీళ్ళు సరిగ్గా లేరు, తల్లిదండ్రులు సరిగ్గా లేరు, చుట్టాలు సరిగ్గా లేరు, అంతా కూడా ఎక్కడికి వెళ్ళినా ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఈ ఫుడ్ నాకు నచ్చలేదు, నాకు అసలు అది లేదు ఇది లేదు, అన్ని కంప్లైంట్స్ గుట్ట కింద చెప్తూ ఉంటారు. చూడండి, కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. మళ్ళీ చూడండి రేపు చూసారా నా జీవితంలో అన్ని అనర్థాలు జరుగుతున్నాయి అంటుంటారు. నేను చెప్పానా ముందేనే అక్కడికి వెళ్తే వాళ్ళు సంతకం పెట్టరు, వాళ్ళు మనకు వ్యతిరేకంగా ఉంటారు, నేను ముందే చెప్పానా ఇంటి దగ్గర, చూసారా నేను చెప్పిందే జరిగిందని. అదేదో శుభం పలకొచ్చు కదా. అప్పుడు అందుకే గురువు లేని విద్య గుడ్డిదే అంటారు. అన్ని అశుభాలే పలుకుతూ చూసారా అలాగే జరుగుతుంది అంటారు. నిన్ను ఎవరు పలకమన్నారు? నీ కోసం మంచి స్వార్థంగా నీవు బాగుండాలని నువ్వు ఎందుకు ఆలోచించట్లేదు? అంత నెగిటివ్ మాట్లాడేసి కనీసం thank you చెప్పుకోకుండా విమర్శల మీద విమర్శలు చేసేస్తూ ఉంటే దాన్నే మూట కింద మళ్ళా కొండలాగా యూనివర్స్ నీ జీవితంలో పంపిస్తుంటే మళ్ళా ఇంకా డిప్రెషన్ వెళ్ళిపోతూ ఉంటారు. మనం ఎవరి మీదో విసరాలని ఆవేశంతో రగిలిపోతా ఉంటే ఆ నొప్పి కణికను పట్టుకుంటే ఆ నొప్పి కణిక మనల్నే దహనం చేసేస్తుంది అని చెప్పి రాయబడి ఉంది.
ఆ ఆవేశం, కోపం నీ జీవితాన్ని బాగుపడేలాగా మంచిగా ఉపయోగించుకోవాలి. నీ కోసం, నీ స్వార్థం కోసం. నీకు ఒక మంచి స్వార్థం ఉండాలి. నేను బాగుండాలి, నేను బాగుంటేనే ఎవరికైనా సాయం చేయగలుగుతాను, నేను జ్ఞానాన్ని పొందితేనే ఆ జ్ఞానాన్ని ఇవ్వగలుగుతాను ఇతరులకి, నేను ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాను. ఎప్పుడు? నువ్వు బాగున్నప్పుడు. నువ్వు అనే ఒక స్ట్రాంగ్ పిల్లర్ ఎంత బలంగా నాటుతావు భూమిలో, అంత అంతస్తులు వేయవచ్చు. నీ మీద నువ్వు ఫోకస్ చేయకుండా దాడి చేయాలని చూస్తూ ఉంటే ఎదుటి వాళ్ళ మీద, తిరిగి వాళ్ళు కూడా దాడి చేస్తారు. అక్కడ యూనివర్స్ గ్రంథాల్లో, పవిత్రమైన గ్రంథాల్లో ఏమని ఉందంటే, నువ్వు నీ ఆలోచనలతో ఏమని ఇతరులను విమర్శిస్తావో వారు కూడా విమర్శిస్తారు కదా, తిరిగి కామ్గా ఉంటారు కదా, వాళ్ళు కూడా డబల్ విమర్శిస్తారు కదా, తిరిగి వస్తాయి కదా మనకి. అదే మనం అది పంపించాం, తిరిగి పొందుతాం. అదే ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఆ ప్రయోగాలన్నీ చేసి తన మీద తాను ప్రయోగాలు చేసుకుని, ఓహో ఈ విధంగా గ్రావిటీ కారణంగా మన ఆత్మ అనంత విశ్వశక్తితో రిమోట్ కంట్రోల్ గా ఉంది. ఇక్కడ ఏం ఫిక్స్ చేస్తున్నాము మైండ్ లో, పైకి అనకపోయినా లోపల ఏమనుకుంటున్నామో అక్కడ రికార్డ్ అవుతుంది. తిరిగి గ్రావిటీ కారణంగా కొండలాగా వస్తుంది. ఎందుకు మనం చిన్నప్పుడు స్కూల్లో గ్రౌండ్ లో బాల్తో నేలకేసి గట్టి కొడితే అది గ్రావిటీ కారణంగా పైకి వెళ్తుంది కదా, మళ్ళీ తిరిగి ఇక్కడే పడుతుంది. సముద్రాల్లో నదుల్లో ఉన్న నీరు అనంత విశ్వశక్తి ఆశీస్సులతో ఆ ప్రకంపనలు కలిగిన రోజున, అమావాస్య రోజున, పౌర్ణమి రోజున, కొన్ని కొన్ని రీఫ్రెష్ గురైనప్పుడు భూమి ఆ వాటర్ అంతా కూడా ఎక్కడికి వెళ్తుంది? యూనివర్స్ లోకి, మబ్బుల్లోకి వెళ్తుంది. అక్కడ మబ్బుల కింద గడ్డలు కట్టి ఏ సమయంలో వర్షం కురిపించాలో మళ్ళా భూమి మీదే పడుతుంది. ఆ భూమి మీద పడే వర్షం ఎక్కడి నుంచి వెళ్ళింది? గ్రావిటీ కారణంగా సైన్స్ ప్రకారం ఈ రిఫ్రెష్ గురైనప్పుడు అమావాస్య పౌర్ణమి రోజున రౌండ్ గా కొన్ని కొన్ని వీడియోస్ లో మనం చూస్తా ఉంటాం చూడండి, పైకి వెళ్తా ఉంటుంది. పైన వాటర్ లేదు, కింద నుంచి వెళ్ళిందే మనకు పడతా ఉంటుంది. ఒక రాకెట్ ని తయారు చేసి మనం 5G కోసము, టెక్నాలజీ కోసము, ఇన్ఫర్మేషన్ కోసం ఎక్కడికి పంపిస్తున్నాం? కొన్ని కోట్లు ఖర్చు పెట్టి వందల కోట్లు దాన్ని విశ్వంలోకి పంపిస్తున్నాం. అది వెళ్ళి ఏం చేస్తుంది? మనకి సమాచారాన్ని ఇస్తుంది. ఆ సమాచారంతో ఇప్పుడు మనం ఇంటర్నెట్ వాడుతున్నాము. అంటే మనం పంపించింది, మనం ఇష్టంతో పంపించింది, నమ్మకంతో పంపించింది వెళ్ళి మనకు వస్తుంది. అలాగే మనం కృతజ్ఞతలు చెప్పాలి. తల్లిదండ్రులు జన్మనిచ్చినందుకు వారికి ఇష్టపూర్వకంగా కృతజ్ఞతలు చెప్పాలి, వారి ఆశీస్సులు తీసుకోవాలి. మొదటిది. మనం లేవగానే ఇంత ఆరోగ్యకరంగా నిద్ర లేపినందుకు ఆ మహోన్నతమైన విశ్వశక్తికి thank you అని చెప్పాలి. ఈ రోజు నాకు అందరూ చక్కగా సహకరిస్తున్నందుకు విశ్వానికి కృతజ్ఞతలని సహకరిస్తున్నట్టు చెప్పాలి. ఎందుకు? నీ జీవితం బాగుపడాలి. ఇందులో మంచి స్వార్థమే ఉంది. నీ లైఫ్ మారటానికి నువ్వు గ్రాటిట్యూడ్ కలిగి ఉంటే, కృతజ్ఞతలు thank you చెప్తా ఉంటే నీకు ప్రతిదీ దాసోహం అవుతుంది. ఒక అమ్మాయిని ప్రేమించాలన్నప్పుడు ఆ అమ్మాయిలో అన్ని విమర్శలు ఎదుగుతూ అన్ని సూటిపోటు మాటలతో మాట్లాడుతూ ఉంటే ఎందుకు ప్రేమిస్తుంది?
మీరు ఒక కవిత్వం రాసో, గొప్పగా పొగుడో, లేకపోతే మీ క్యారెక్టర్ నచ్చో, మీ హావభావాలు నచ్చో, మీ పనితీరో, మీలో ఉన్నటువంటి గుణాలు ఏదో ఒకటి నచ్చినప్పుడే వాడు ఇష్టపడుతున్నారు. అంటే ఏంటి అక్కడ కృతజ్ఞత, ఈ క్యారెక్టర్ పట్ల, ఈ వ్యక్తి పట్ల ఏదో ఒక స్వభావం నచ్చి ఇది అవుతున్నారు. అలాగే మనకు నచ్చితేనే మార్కెట్లో వస్తువు కొంటాం. ఇది ఎంత బాగుందో, ఇది నాకు ఖచ్చితంగా కావాలి. అది కార్ అయినా, ఫోన్ అయినా, బట్టలైనా, గోల్డ్ అయినా, ఏదైనా కావచ్చు. మనం ఉపయోగించే ప్రతి వస్తువు మన కంటికి ఇంపుగా అనిపించినప్పుడే దాన్ని పర్చేజ్ చేస్తాం. అంటే మనకు నచ్చుతుంది అక్కడ. మరి మన జీవితం ఈ ఆరోగ్యకరంగా, యంగగా, సంపూర్ణ ఆరోగ్యంతో కళకళలాడుతూ అంతులేని తెలివితేటలతో ఈ ప్రపంచంలోకి అన్ని మనకి అనుకూలంగా రావాలి అంటే thank you చెప్పాలి. ప్రతి దానికి మీ కింద పనిచేస్తున్న పని మనిషికి కూడా అహంకారంతో కాకుండా కృతజ్ఞత చెప్పాలి, thank you చెప్పాలి. నువ్వు ఆ పని చేసి పెట్టావు. లేకపోతే వంట పని చేస్తుంది, ఆ వంట రుచిగా ఉంది, వావ్ ఎంత బాగా చేసావు, thank you అన్నప్పుడు ఈగో పక్కన పెట్టేయాలి. పిలిచే పిలుపులు కూడా మన కింద వాళ్ళని రెక్లెస్ గా, కేర్లెస్ గా పిలవటం చేయకూడదు. దానివల్ల మనకే తిరిగి వాళ్ళు లోపల తిట్టుకుంటా ఉంటారు, ఛీ ఇంత గర్వం మనిషి ఇంత అని. ఆ యూజ్ చేయకూడదు మనం. లోపల వాళ్ళు రన్ అవుతా ఉంటాయి, ఎలాంటి మనిషి దగ్గర పనిచేస్తున్నాను, కనీసం కృతజ్ఞత లేదు అని లోపల లోపల తిట్టుకుంటూ వంట చేస్తారు. అదేమవుతుంది? పాయిజన్ అవుతుంది. అప్పుడు ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఇక్కడ మన ఆలోచనలు ఎలా పంపిస్తున్నామో అవి విత్తనాలుగా ప్రపంచంలో నాటబడుతున్నాయి. చూడండి, పక్షులు కూడా కొన్ని కొన్ని చెట్ల మీద ఉన్నటువంటి కాయలు తిని ఆ గింజల్ని ఎక్కడెక్కడో వేస్తూ ఉంటాయి. లేకపోతే ఆ కొండ మీద ఆ తొరల్లో ఆ మొక్కలు రావటం ఏంటి, ఎలా వస్తాయి, అక్కడికి వెళ్ళి ఎవరు వేసారు అని ఆలోచిస్తూ ఉంటారు. పక్షులు ఆ నోటితో ఖర్చుకుని వెళ్ళి ప్రపంచవ్యాప్తంగా ఈ ఫారెస్ట్లను తయారు చేసింది పక్షులే. వాటికి ఆ జ్ఞానం ఎవరిచ్చారు? యూనివర్స్. యూనివర్స్ అనుగ్రహంతోనే ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ప్రతిదీ భూమి మీద ఉన్న ప్రతిదీ విశ్వంతో కనెక్ట్ అయింది. సైంటిస్టులు వాళ్ళ మీద ప్రయోగాలు చేసుకుని ఈ thank you చెప్పటం అనే దాన్ని చూడండి, ఫారిన్ కంట్రీస్ లో thank you చెప్తుంటారు. గాంధీజీ మనకి ఎంతో చిరునవ్వు నవ్వుతూ ఎప్పుడు చూసినా చిరునవ్వే కనిపిస్తా ఉంటుంది. సీరియస్ గా ఫేస్ పెట్టి చూడటం కూడా ఉండదు. గొప్ప గొప్ప వాళ్ళంతా స్మైల్, నవ్వుని కలిగి ఉంటారు. ప్రతి దానికి thank you చెప్తుంటారు. మీ జీవితం బాగుండాలని మీరు కోరుకుంటే ఇది ఒక అంశం కింద ప్రయోగం చేసి చూడండి. అంటే మీరు ఎన్నో చేస్తుంటారు, ఎన్నో దేవుళ్ళు మొక్కి ఎన్ని అంటూ ఉంటారు, సార్ నేను చేయని పని లేదు, మొక్కని ఇది లేదు అంటూ ఉంటూ డిప్రెషన్ తో మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు ఇప్పుడు మీ జీవితంలో ఒక అద్భుతం చూడాలని డిసైడ్ అయితే మీకేది సహకరించట్లేదు కదా, ఇది చేసి చూడండి. నిజాయితీగా చేయాలి. మీరు ఏ చిన్న పని చేసినా దాని మీద ప్రాణం పెట్టి మమకారంతో ఇష్టంగా చేయాలి, అప్పుడే అది పనిచేస్తుంది. ఎన్నో చేస్తాం ఇది కూడా చూద్దాంలే అని కేర్లెస్ గా మాట్లాడుతూ చేస్తే అది పనిచేయదు. మీ హృదయం అంతా ఉప్పొంగిపోతూ ప్రేమతత్వంతో ఉండాలి. ఎస్, ఇది నా జీవితంలో అద్భుతం చేస్తుంది అంటూ నమ్మకంతో అప్పటి వరకు ఉన్న జీవితాన్ని పక్కన పెట్టేసేయండి.
ఎవరో మోసం చేశారు, ఎవరో సహకరించలేదు, ఏదో జరిగినాయి, అన్ని ప్రయోగాలు చేశారు, ఫెయిల్ అయింది. ఆ ఫెయిల్ అయిన ఆలోచన లేటిని కూడా ఈ రోజు నుంచి రన్ చేయొద్దు మైండ్ లో. ఆ మూటని తీసి పక్కన దించేసేయండి. ఈ రోజే కొత్తగా జన్మించాలి అంటూ ఈ కృతజ్ఞతలు thank you చెప్పడానికి స్టార్ట్ చేయండి. మీకు మమ్మీ అన్నం పెట్టిందా, అమ్మకి నిజంగా thank you చెప్పండి. అమ్మ ఎంత బాగుంది వంట అన్నప్పుడు అమ్మలో చిరునవ్వు, ఇంకా ఈ బిడ్డకి ఇంకా మంచిగా చేసి పెట్టాలని ఈ thank you అనేది అవతల వాళ్ళు మురిసిపోతుంటారు. సో ఫ్రెండ్కైనా సరే ఒక హెల్ప్ చేశాడు, thank you so much, ఇంత నువ్వు చేయబట్టే నాకు ఇంత మంచి జరిగింది. అది లోపల కల్మషం లేకుండా thank you చెప్పాలి. ప్రతి వ్యక్తి ఎక్కువ తక్కువ ఎలాంటి ఆలోచించకూడదు. మన కార్ డ్రైవరా thank you చెప్పాలి, ఎందుకని ఆయన ఇంకా కృతజ్ఞతతో ఇంకా చక్కగా డ్రైవింగ్ చేస్తారు. చడా బడా తిట్టేసి కోపంగా చూసావనుకో, అతనిలో ఈ వ్యక్తి పట్ల కక్ష పెరుగుతూ ఉంటుంది. ఇతనికి ఏదో ఒకటి జరగాలని లోపల నెగిటివ్ గా రన్ అవుతా ఉంటుంది. చూడండి కావాలంటే, అంటే మనం విమర్శించే కొద్దీ మనం గొప్ప వాళ్ళ కింద అనుకుంటూ ఉంటాం. అహంకారాన్ని పెంచుకుంటే ఏదో ఒక వ్యతిరేకత చుట్టుముట్టి ఆహారాన్ని దెబ్బతీస్తుంది. చాలా ప్రమాదకరమాట. గొప్ప గొప్ప లక్షల కోట్లకు ఎదిగిన వాళ్ళు, బిల్ గేట్స్ లాంటి వాళ్ళు, వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు, అమెజాన్ అధినేత లాంటి వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు అంతా చూడండి ఎప్పుడు చిరునవ్వే ఉంటుంది మొహం మీద. ఏ వ్యక్తిని దూషించటం కానీ, తొందరపడి ఒక ఛానల్కి వెళ్ళిపోయి ఈ ప్రభుత్వాన్ని లేకపోతే పెద్ద పెద్ద అధికారులను గొప్ప వాళ్ళను ఛాలెంజ్ చేయటం కానీ, కాలు దోవటం కానీ చేయరు, అస్సలు మాట్లాడు. అంటే అంత స్థాయికి ఎదిగిన వాళ్ళు ప్రపంచానికి మీ ఇతరులకి ఏమని సందేశం ఇస్తున్నారు? నువ్వు ఎంత ఒదిగి ఉంటే, అణిగిమణిగి ఉంటే నీ జీవితంలో అన్ని అద్భుతాలు చూస్తారు. ఎవరి మీద తీర్పు తీర్చకు, నీ మీద కూడా తీర్పు తీర్చబడుతుంది. ఒక మంచి విషయాన్ని చెప్పడానికి ఎప్పుడు సిగ్గుపడకూడదు. ఎందుకంటే ఏదో ఒక రూపంలో విశ్వశక్తి మంచిని ప్రపంచానికి వదిలిపెడుతూ ఉంటుంది. కాకపోతే ఈ డిప్రెషన్ లో, కోపంలో, ఈ రకరకాల మనసంతా అట్లా ఆవేదన చెందినప్పుడు అది మైండ్కి ఎక్కదు. ఎక్కపోవడం ద్వారా ఏముంది, లేట్ అవుతుంది. అప్పుడు ఆవిడ ఏం చేయాలి, ఆ సముద్రపు కళ్ళుపుతో దిష్టి తీపిచ్చేసుకుని పడేసేసి ఆ కళ్ళుపు 2 టీ స్పూన్లు ఆ స్నానానికి వెళ్ళినప్పుడు తీసుకెళ్లి నాలోని ఈ రోజుతో ఉన్న ఇదంతా కూడా చెడంతా కూడా ఈ డ్రైనేజీలోకి వెళ్ళిపోతుంది, thank you అని చెప్పేసి ఇష్టంగా చేసినప్పుడు రిలీఫ్ వస్తుంది అనమాట. రిలీఫ్ వచ్చినప్పుడు thank you అని చెప్తూ ఆ రోజు నుంచి కృతజ్ఞతలు చెప్తూ thank you చెప్తూ, ప్రతి మీ వైఫ్ కాఫీ ఇచ్చారా, టీ ఇచ్చారా, చాలా బాగుంది thank you అని చెప్పినప్పుడు ఇంకా మంచిగా ఇంకా టేస్ట్ గా పెట్టాలని, అలాగే ఫుడ్ తయారు చేసినప్పుడు టేస్ట్ గా ఉందని కనీసం చిన్న అప్రిషియేషన్ చెప్పినప్పుడు ఆ ఇంట్లో పండగ వాతావరణం లాగా ఉంటుంది. వాళ్ళు ఇంకా ప్రేమతో చేయడానికి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. లేకపోతే తిట్టుకుంటూ ఉంటారు, ఏంటి నీ మొహం అంటే ఇవన్నీ మనం యూజ్ చేయకూడదు. సో వాళ్ళు బాధపడుతూ ఉంటారు, కనీసం చిన్న కృతజ్ఞత ఉండదండి అని అంటూ ఉంటారు. అంటే ప్రేమ చూపించే వాళ్ళు ఉంటారు, ఎక్కడో ఒక చోట వ్యతిరేకత కూడా ఉంటా ఉంటుంది మన ఇంట్లో. ఆ ఇంట్లో ఆ వ్యక్తికి ఈ మీద పగ కాదు, నెగిటివ్ ప్రవేశించింది ఆ ఇంట్లోకి.
నెగిటివ్ ప్రవేశించి వీళ్ళిద్దరి మధ్య అగాధాన్ని సృష్టిస్తూ ఉంటది అనమాట. అంటే కాళ్ళంట వచ్చి ఉంటది, మనం ఏ శ్మశానం అంతా నడుచుకుంటూ వచ్చి ఉంటాం, లేదా మనం కార్లు బైక్ మీద వెళ్తుంటే కుక్కలు వెనకాల పడుతూ ఉంటాయి చూసారా. అంటే నెగిటివ్ శక్తి ఉండబట్టి వాటికి కనిపిస్తాయి అన్నమాట. కనిపించి అందుకని దిష్టి తీసి పడేస్తుంటారు చూసారా. చాలా మంది రోడ్ల మీద, నేను వీడియోలో కూడా చెప్పాను, రోడ్ల మీద పడేయకూడదు, పడేస్తున్నారు. మరి వేరే వారి జీవితాల్లో చెడు జరగాలని కోరుకోవటం మంచిది కాదు కదా. కుదిరితే మనం మంచి చేయాలి, కానీ మరొకరికి చెడు వెళ్ళిపోవాలని చేయటం అనేది అది దుష్ట సాంగత్యం అవుతుంది. అంటే చెడు ఆలోచనలతో సావాసం చేస్తుంటారు వాళ్ళు, అది వాళ్ళకే ప్రమాదం. ఎవరి మీదో విసరాలని ట్రై చేస్తే మరి నీకున్న మనస్తత్వం అవతల వాళ్ళకు ఉంటే రివర్స్ వాళ్ళు విసిరితే నీ జీవితం ఏమవుతుంది? ఎప్పుడు కూడా చెడు చేయవద్దు, మంచి చేయటం ఇష్టం లేకపోతే కామ్గా ఉండండి. మీకోసమన్నా ప్రత్యేకంగా thank you చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని అలవాట్లు మన సబ్ కాన్షియస్ మనసుకి మనం చెడ్డ వ్యక్తులతో సావాసం చేస్తా ఉంటే 6 నెలలకి ఈ చెడ్డతనం అంతా అతనిలో ఉన్న ఆమెలో ఉన్న చెడ్డతనం ఈ వ్యక్తికి అలవాటు చేసేస్తుంది. అందుకే పెద్దవాడు చూడండి, అరే నువ్వు వాడితో ఎందుకు సావాసం చేస్తున్నావు, వాడితో సావాసం చేయబట్టి వీడు ఇట్లా తయారయ్యాడు అంటుంటారు చూడండి. చిన్నపిల్లల్ని కూడా అంటూ ఉంటారు, ఇప్పుడు ఇదివరకు వీడికి అలవాట్లు లేవండి, ఇప్పుడే వచ్చేసింది అంటే ఏంటి, ఎక్కడ తిరిగాడు, స్కూల్లోనా ఎవరెవరినో అలవాటు చేసి అనుసరిస్తుంటుంది ఆత్మ. ఆ వ్యక్తి కావాలని ఎవరో చెడ్డవాడు కాడు, ఆ చూపులు ఆ అలవాట్లు ఎదుటి వాళ్ళని గమనిస్తూ ఉన్నప్పుడు ఈ ఆత్మ ఏం చేస్తుంది, పట్టుకుంటుంది అనమాట. అందుకని మన ఆత్మకి చూపించే ప్రతి చూపు కూడా మంచిదై ఉండాలి. మనం ధనవంతులు అవ్వాలనుకోండి, కోట్ల రూపాయలు ఖరీదైన బిల్డింగ్ ని చూపించాలి, డబ్బులు చూపించాలి, నేను కలిగి ఉన్నానంటూ మురిసిపోతూ ఉండాలి. ఆత్మకి దాన్ని చూపించాలి. మనం ఏం చేస్తాం, చాలా డిప్రెషన్ లో అప్పుల పాలైపోయి నా కర్మ ఇలా అని చెప్పి రకరకాలుగా ఆ వ్యక్తి నా వ్యక్తి దూషించేసుకుంటూ ఉంటారు. అంటే ఆ వ్యక్తికి ఆ వ్యక్తే గొయ్యి తవ్వుకుంటున్నాడు తెలియకపోవటం ద్వారా. ఒక గురువు లేని విద్య గుడ్డిది అంటానికి కారణం అదే. ఎవరో శత్రువులు ఉండక్కర్లా, తన మాటలు తనను తాను హింసించుకుంటూ ఆత్మకి అవి చూపించి అవి ప్రింట్ తీసి విషయంలో పంపిస్తుంది. ఆ వ్యక్తిని పతనం చేసేలాగా తన ఆత్మే కారణం అవుతుంది. భగవద్గీత తెలియకపోవటం, ఆ మంచి మంచి విషయాలు తెలియకపోవటం, మంచి మంచి జ్ఞానం కలిగినటువంటి వాక్యాలు వినకపోవటం, జీవితాన్ని తీర్చిదిద్దుకునే ప్రతి అంశం మన చేతుల్లోనే ఉందని తెలియకపోవటం ద్వారా అందుకే మనం క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాం. లేదా 1-to-1 physical గా మనం ఎదురుగా వచ్చి క్లాస్ నేర్చుకునేలాగా సరైన మార్గాలు ఏంటి, ఎలా మాట్లాడకూడదు, ఎందుకు thank you చెప్పాలి, ఎందుకు ప్రేమ నింపుకోవాలి, ఎందుకు ఎవరి మీద కక్ష తీర్చుకోకుండా ఎవరి మీద ఘర్షణ పడకుండా మంచినే చేయాలి అంటే ఆ ఆలోచనల తీరుని ఎలా మార్చుకోవాలో విశ్వ గ్రంథాల్లో ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thank you so much. మీ కుటుంబాల్లో మీ బిడ్డలు మీరు ఎప్పుడు కూడా డబ్బు సంపదలతో సంపూర్ణ ఆరోగ్యంతో మీ జీవితాల్లో వెలుగులు నింపాలని, ఆ విశ్వశక్తి ఆశీస్సులు, దేవుని ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి జీవితాల్లో ఎప్పుడు పండగ వాతావరణం లాగా మీరు కోరుకున్న ప్రతి దాన్ని పొందటానికి ఆ thank you చెప్పటం అనేది మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి అలవాటు అవ్వాలి, మీ జీవితాల్లో వెలుగులు నింపాలని ప్రత్యేకంగా మీ అందరిని ఆశీర్వదిస్తూ మీ అందరి కోసం మహోన్నతమైన విశ్వశక్తిని మరొకసారి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Thank you. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so.